నా మాటని రెండు వేలు వేసుకోండి. నా తగిలితే మీ రెండు వేలు మీకు వెనక్కిస్తా, బోనస్గా సూటీ ఇస్తా. ఈ కార్డులు మొత్తానికి ఎవరి దగ్గర డబ్బులు ఉంటే ఆరు వందలు ఇవ్వండి. దీనిలో నెంబర్ పడిందా మీ ఆరు వందలు వెనక్కిస్తా, బోనస్గా మొబైల్ ఇస్తా. సూటీ నెంబర్తో పని లేదు. ఈ పదహారు కార్డులో నీకు ఏ నెంబర్ పడ్డా సూటీ ఇచ్చేస్తా.
అందరికీ నమస్కారం. నేను మీ పిఎన్ఆర్. అదృష్టాన్ని పరీక్షించుకోవాలి కానీ ఆశను కాదు. ఆశ అద్భుతాన్ని సృష్టిస్తుంది, అడుక్కు తొక్కేస్తుంది. ఈ విషయాన్ని చాలా బాగా క్యాష్ చేసుకుంటున్నాడు ఇక్కడున్న వ్యాపారి. నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి. ఈ వ్యాపారి దగ్గర వంద రూపాయల నుండి యాభై వేల రూపాయల విలువ చేసే వస్తువులు ఉన్నాయి. అంటే ఇంట్లో సామాను, గిన్నెలు, గిలాసులు, కుర్చీలు, టేబుల్ ఫ్యాన్స్, మిక్సీలు, అలాగే సైకిలు, ఫోన్, ఎదురుగా ఆపిస్తుంది కదా ఫ్రిడ్జ్, ఆ తర్వాత స్కూటీ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఇతను చేస్తున్నది ఏంటంటే, ఇతని దగ్గర ఒక ముప్పై రెండు కార్డ్స్ ఉంటాయన్నమాట. దాంట్లో నుంచి నలుగురికి నాలుగు నాలుగు కార్డులు ఇస్తాడు. అంటే ఒక మనిషికి నాలుగు కార్డుల చొప్పున ఇస్తాడు. ఆ నాలుగు కార్డులకి కేవలం యాభై రూపాయలు మాత్రమే. ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు మీద కూడా ఒక నెంబర్ అనేది ట్యాగ్ చేసి ఉంటుంది. సో తను ఇప్పుడు లెక్క పెడుతున్నాడు, I mean పత్తాలు ఉన్నాయి కదా, వాటిని మనిషికి నాలుగు ఇచ్చేస్తాడు యాభై రూపాయలు చొప్పున. సో అవి ఇచ్చేసిన తర్వాతకి మిగిలిన పదహారు కార్డులకి తను ఒక రేట్ ఫిక్స్ చేస్తాడు. సపోజ్ ఐదు వందల రూపాయలు అన్నాడు అనుకోండి, మిగిలిన ఈ కార్డులని కొనండి, వారికి నేను సైకిల్ ఇచ్చేస్తాను అంటాడు. అంటే ఇప్పుడు అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి కొందరు సహజంగా కొనొచ్చు. అది కూడా ఎలా అంటే, తన దగ్గర ఒక డబ్బా ఉంటుంది. ఆ డబ్బాలో గలగలగలా అని ఊపేస్తాడు. ఇక్కడ ఊపిస్తుంది ఆ డబ్బా. దాన్ని ఊపినప్పుడు దాంట్లో నుంచి కొన్ని నెంబర్స్ ఉంటాయన్నమాట. ఆ నెంబర్ తీసుకొని వాటిని లెక్క చేసి, అంటే కూడితే ఒక సంఖ్య వస్తుంది కదా, ఆ నాలుగు నెంబర్లు కలిపి ఆ సంఖ్య ఎవరి దగ్గరైనా ఉంటే అది వాళ్ళకి ఇచ్చేస్తాడు. లేదనుకోండి మీ యాభై రూపాయలు పోయినట్టే. ఇక ఇప్పుడు ఎవరైతే ఐదు వందల రూపాయలు ఉంటాయి కదా, పోనీ తనకి ఆ సంఖ్య అందులో ఉందనుకోండి ఆ మిగిలిన పదహారు కార్డులలో, సో తను చెప్పిన వస్తువు ఉంది కదా సైకిల్, అది ఇచ్చేస్తాడు. లేదంటే తన అదృష్టాన్ని ఎవరైతే పరీక్షించుకుంటున్నాడో ఆ ఐదు వందలు కూడా పోయినట్టే. అర్థమైంది కదా.
పదహారు కార్డులు ఉన్నాయి, ఆఫర్ పెడుతున్నా, కొద్దిగా అర్థం చేసుకోండి. ఈ కార్డులు మొత్తానికి రెండు వేలు. ఈ నెంబర్ లేని నెంబర్ పడ్డా సూటీ ఇచ్చా వేసుకోండి. అయిపోయింది బాబా, నెక్స్ట్ ఇస్తా. సూటీ నెంబర్తో పని లేదు. ఈ పదహారు కార్డులో నీకు ఏ నెంబర్ పడ్డా సూటీ ఇచ్చేస్తా. వేస్తానా?
ఉంటాయా అలా నెంబర్లు ఉంటాయా మరి? ఈ నెంబర్
నా మాటని రెండు వేలు వేసుకోండి. నా తగిలితే మీ రెండు వేలు మీకు వెనక్కిస్తా, బోనస్గా సూటీ ఇస్తా.
అలా కంపల్సరీ ఉంటాయి నెంబర్లు ఉంటాయా మరి?
అన్న మొత్తం ఏ నెంబర్ లేవు.
అన్న మొత్తం ఈ మూడు వేలు ఇస్తా కార్డులు నాకు.
ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, తను ఓపెన్గా అందరికీ చెప్పేసాడనమాట. ఇక్కడ పదహారు కార్డులు ఉన్నాయి, వాటికి రెండు వేల రూపాయలు వేస్తే దాంట్లో నుంచి ఏ నెంబర్ వచ్చినా పర్లేదు, నేను స్కూటీ ఇచ్చేస్తానని చెప్పేసి. ఒకవేళ రాలేదనుకో ఆ రెండు వేల రూపాయలు పోయినట్టే. అర్థమైంది కదా. ఇక్కడ ఒక వ్యక్తి నేను మూడు వేల రూపాయలు ఇస్తాను, మొత్తం కార్డులు నాకే ఇచ్చేసి అంటున్నాడు.
అంటే ఆ ముప్పై రెండు కార్డులు ఉన్నాయి కదా అవన్నీ కూడా. అతను ఏమంటున్నాడంటే, లేదు బాబు ఇది ఆట ఆడేది, ఆట ఆడాలి అంటే ఇద్దరు ఉండాలి కనీసం, ఎందుకంటే గెలుపు నీదే కావచ్చు నాదే కావచ్చు, కానీ నువ్వు ఒక్కడివే మొత్తం కొనేసి ఆడతా అంటే అది ఆట అనిపించుకోదు కదా.
ఫ్రిడ్జ్ నెంబర్తో సంబంధం లేదా, పదహారు కార్డులు నీకు ఏ నెంబర్ పడ్డా ఫ్రిడ్జ్ తగిలితే నీ వెయ్యి కొన్ని వెనక్కి వేసుకో, వేసే కొట్టేసే. అదే కార్డుకి ఎవరన్నా ఆరు వందలు వేసుకొని మొబైల్ ఇచ్చేస్తాను.
తలగకుంటే వెయ్యి నీ వెనకకే.
తగిలితేనే వెయ్యి. అది
ఆ కార్డులో నెంబర్ పడిందా నీ వెయ్యి రూపాయలు నీకు వెనక్కి వస్తే బోనస్గా నీ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ వచ్చింది. ఇంకా
అలా నెంబర్ దాకితే
ఆ నెంబర్లో నీకు నెంబర్తో ఏ నెంబర్ పడ్డా కానీ నీ వెయ్యి నీకు వచ్చింది, బోనస్గా నీ ఫ్రిడ్జ్ కూడా వచ్చింది.
నెంబర్ పడకపోతే వెయ్యి పోతాయి.
అంతే.
టెక్నికల్
ఈ కార్డులు మొత్తానికి ఎవరి దగ్గర డబ్బులు ఉంటే ఆరు వందలు ఇవ్వండి, దీనిలో నెంబర్ పడిందా మీ ఆరు వందలు నీకు ఇస్తా, బోనస్గా మొబైల్ ఇస్తా. తగిలితే ఆరు వందల మీదే, మొబైల్ మీదే.
అది వేరే, అది ఫ్రిడ్జ్కి, ఇది సెల్లుకు. దేని దానికి సెక్షన్లు ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ బైక్ బైక్ రెండు వేలు కట్టి అది పెడతాడు.
నా మాట నేను రెండు వేలు వేసుకో, తగిలితే నీ రెండు వేలు నీకు వెనక్కి ఇస్తా, బోనస్గా స్కూటీ ఇస్తా.
కొడుతున్నావా? ఐదు వేలు వరకు వస్తాను ఇక.
ఆ నెంబర్లో నెంబర్ పడిందా అది బింది రాని, బుక్కెట్ రాని, ప్లేట్ రాని, నీ రెండు వేలు నీకు ఇస్తా, బోనస్గా స్కూటీ ఇస్తా.
ఇరవై ఏడు వేలు నీ చూపియో
ఏం చూపిస్తే ఆడ వస్తుంది వచ్చినప్పుడు లెక్క.
చూపి రాదు, నాకు చూపిస్తా.
ఆరు వందలు మొబైల్కి వేసా, ఫ్రిడ్జ్కే లేదుగా. ఓకే, నువ్వు వెయ్యి రూపాయలు వేసుకున్నా ఫ్రిడ్జ్ ఇస్తా, నీకు ఆ కుర్రాడు వేసుకోవాలా?
ఇరవై ఒకటి
తగిలితే నీ వెయ్యి రూపాయలు నీకు వెనక్కి ఇస్తా, బోనస్గా ఫ్రిడ్జ్ ఇస్తా.
ఇరవై మూడు
ఎవరైనా వేసుకోవచ్చు, తగిలితే వెయ్యి మీదే, ఫ్రిడ్జ్ మీదే. వేసుకో బ్రో, వెయ్యి రూపాయలు ఫ్రిడ్జ్ ఇస్తా నీకు.
మనకు
తగిలితే వెయ్యి కూడా నీదే, తగిలితే వెయ్యి ఇస్తా ఫ్రిడ్జ్.
సైకిల్ తెచ్చినావురా?
పోతావు, ఉంటావు, ఆడతావు, ఆడవు, నాకు సంబంధం లేదు. నీ డబ్బులు నీకు ఇస్తా, ఆడితే ఆడు, లేకపోతే లేదు.
తీసుకోపో, ఏముంది అలా
ఒకటి మీరు అమ్ముకున్నా నీ బాధ్యత కాదు, అయితే రేట్లు ఎక్కువ ఉంటాయి, మీరు అమ్ముకున్నా నీ బాధ్యత కాదు. ఒకటి, రెండు, మూడు, నాలుగు అంటే చెప్పాలి కదా ముందుగానే, మళ్ళీ వచ్చి అడిగితే నేను
నీకెందుకని ఆయన ఎంత నెంబర్ ఎంత పెట్టి ఎంత యాభై రూపాయలు సైకిల్ వెళ్ళింది.
అది
ఐదు వందలకి
ఇదిగో ఇప్పటికని చదువుతున్నా, ఈ కార్డులు మొత్తానికి ఆరు వందలు వేసుకుని నెంబర్లు నెంబర్ పడ్డా మొబైల్ ఇచ్చేస్తా. మొబైల్ నచ్చకపోతే ఏడు వేలు క్యాష్ ఇచ్చేస్తా.
ఆరు వందలు కొట్టేసింది.
ఒకటి అయిపోయింది, నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి మొబైల్, ఎంతమంది వేస్తే అంతమందికి ఇస్తా. పోతే ఆరు వందలు బయటకు వస్తే మొబైల్ వచ్చింది మీ ఇంటికి. మొబైల్ నచ్చకపోతే ఏడు
అది ఉన్న అలవాటు అది దానికి.
నాలుగా
అలాగే అది నువ్వు అంత ఇచ్చిన చూస్తే అది అలాగే ఉంటుందిరా.
ఇది డౌట్ ఉంది, ఈయన లెక్క పడతాడు.
ఎవరు కావాలంటే వాళ్ళకి ఇస్తా, కానీ వేస్తారా అన్నా? మీకు ఎంత నేను బాధ్యత కాదు,
లెక్క దానికంటే డౌట్ ఉన్న వాళ్ళకి
అలా ఒకటి ఒకట్లే ఎక్కువ ఉన్నాయి.
ఎవరైనా లెక్కేసుకోండి. పది పద్నాలుగు వచ్చిందన్న,
అన్ని మొత్తం చిన్న పిల్లలే.
నేను తీసిన నెంబర్ పట్టించింది, లెక్కేసుకోండి.
పద్నాలుగు వచ్చిందన్న. అన్న పద్నాలుగు వచ్చింది.
అలా ఒకటి ఒకటి పెడితే ఇప్పుడు ఇరవై తొమ్మిది ఇరవై ఏడు ఎప్పుడు వస్తుంది?
పద్నాలుగు వచ్చిందా? పద్నాలుగు ఆ కుర్రాడికి వచ్చింది. పద్నాలుగు అంటే బకెట్ వచ్చిందన్న.
బకెట్
బకెట్కి ఎంత వస్తాయి
ఎవరో తగిలింది? పట్టుకో.
అయ్యా?
వద్దంటే నాలుగు వందలు ఇస్తా, బకెట్ నచ్చకపోతే పట్టుకో, వస్తువు పట్టుకో.
అయితే అన్న
ఇచ్చే అన్న అంటే అసలు చేతిలో కూడా పట్టుకొని ఇట్లా లేని వాళ్ళు తీయండి, లేని వాళ్ళు
ఇంకా
ఉండండి. ఏమో నాలుగు వందలు బాకెట్ నాకు ఎందుకు ఏమన్నా
ఇంకా నెంబర్లు
నీకంటే ఇచ్చే తప్పేముంది, ఎవరు మీ ఊరు అయినాగా
ఆ నెంబర్లు ఇచ్చేయాలి ఇక అయిపోయింది.
మరి
కార్డులు ఇచ్చేయి.
అన్ని ఇచ్చేయరా.
వన్
ఇక్కడ మాయ లేదు, మోసం లేదు, మంత్రం అంతకన్నా లేదు. కేవలం మనిషి యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవాలనే ఒక ఆశ మరియు అతను మనిషికున్న అత్యాశ, ఈ రెండింటితోటి అతను వ్యాపారం చేస్తున్నాడు. అది ఎలాగంటే ఇప్పుడు అందరిలాగే యాభై రూపాయలు పెట్టి కొన్నాడు కదా తను నాలుగు కార్డులు, ఆ వ్యక్తికి అక్కడ తీసిన నెంబర్లలో పద్నాలుగు నెంబర్ వచ్చింది. సో తనకి బకెట్ వెళ్ళింది. అంటే మిగతా ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఆ డబ్బులు కోల్పోయారు, తనకి కొనిచ్చినట్టే లెక్క. సేమ్ అంతే. వీళ్ళు తక్కువ డబ్బులు పెట్టారు, కొందరు ఎక్కువ డబ్బులు పెట్టి నాకు ఆ వస్తువు వస్తుందన్న ఆశతోటి వేరేది కొంటారు. అది రాకపోతే ఆ డబ్బులు లాస్, వేరే వాళ్ళకి ఎవరికైనా వస్తే వాళ్ళకు మనం కొనిచ్చినట్టు లెక్క మన పక్క వాళ్ళకి. అంతేగా, ఇక్కడ ఏమీ లేదు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిందంటే అక్కడ ఎంతసేపు ఉన్నా సరే ఆ చిన్న ఆ బకెట్లు కానీ, ఆ చిన్న చిన్న గిన్నెలు కానీ, అవి ఏంటి ఆ మిక్సీలు కానీ, గ్రైండర్లు కానీ అలాంటివి మాత్రమే వెళ్తుంటాయి. లాస్ట్కు ఆ సైకిల్ వరకు ఇస్తాడు మీకు. కానీ ఆ పైన ఉన్న ఫ్రిడ్జ్ రాదు, ఇంకోటి ఆ స్కూటీ రాదు. ఇంకోటి ఏంటంటే ఎవరు కూడా రెండు వేలు వెయ్యి రూపాయలు అంటే కూడా ఒకసారి ఆలోచిస్తున్నారు అన్ని డబ్బులు ఇవ్వాలి అంటే. సో అందుకని అవి అలాగే ఉంటాయి అన్నమాట. మిగతా సైకిల్, మిగతా చిన్న చిన్న వస్తువులన్నీ కూడా తను ఆఫర్లో ఇచ్చేస్తుంటాడు, కానీ అవి మాత్రం ఇవ్వడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు ఇలాంటి వ్యక్తులు ఎక్కడైనా తగిలితే మీ అదృష్టాన్ని కేవలం ఒక్కసారి పరీక్షించండి, కానీ ఆశకు మాత్రం పోకండి. ఆశకు పోయి ఉన్నాయన్నీ జేబు ఖాళీ చేసుకోకండి. జై హింద్.